బైబిలులో యోనా అనే ఒక మనిషి ఉన్నాడు. అతడు దేవుణ్ణి చాలా ప్రేమించేవాడు. ఒకరోజు దేవుడు యోనాకు ఒక కఠినమైన పని అప్పగించాడు. దేవుడు అన్నాడు, యోనా, నినేవే అనే నగరానికి వెళ్ళి అక్కడి ప్రజలకు చెడు పనులు చేయడం ఆపమని చెప్పు అని దేవుడు చెప్పాడు. కాని యోనా వెళ్లాలని అనుకోలేదు. నినెవే చాలా భయంకరమైన ప్రదేశం. అక్కడి ప్రజలు క్రూరులుగా పేరు పొందారు. అందువల్ల దేవుని మాట వినకుండా యోనా ప్రజలకు భయపడి వేరే దిశలో పారిపోయాడు. యోనా ఒక నౌక ఎక్కి తర్షీషు అనే దూరమైన దేశానికి వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. దేవుడు యోనాను కనిపెట్టలేడు అని అనుకున్నాడు. కాని దేవుని నుండి పారిపోవడం సాధ్యమేనా? యోనా సముద్రం మీద ఓడలో ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా ఒక మహా తుఫాను వచ్చింది. అలలు బలంగా కొట్టాయి, గాలి గర్జించింది. నౌకలో ఉన్న ప్రతి ఒక్కరూ భయపడ్డారు. నావికులు తమ దేవతలను ప్రార్థించారు. కానీ ఏదీ ఉపయోగం కాలేదు. చివరికి యోనాకు అర్థమైంది, ఇది నేను చేసిన తప్పు అని. అప్పుడు యోనా నావికులను పిలిచి చెప్తాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి. అప్పుడు ఈ తుఫాను ఆగిపోతుంది. నావలో ఉన్నవారికి ఇష్టం లేకపోయినా వారు యోనా చెప్పినట్లు చేశారు. యోనా నీటిలో పడగానే సముద్రం ప్రశాంతమైంది. కానీ దేవుడు యోనాను కాపాడతాడు. దేవుడు ఒక పెద్ద తిమింగలంను యోనాను మింగమని పంపించాడు. ఆ చేప కడుపులో యోనా 3 రోజులు 3 రాత్రులు చీకటిలో గడిపాడు. యోనా దేవునికి ప్రార్థించాడు, క్షమించు ప్రభువా, నేను నీ ఆజ్ఞను అనుసరిస్తాను అని అన్నాడు. 3 రోజుల తర్వాత దేవుడు ఆ చేపకు ఆజ్ఞ ఇచ్చాడు, యోనాను భూమిపై వదిలిపెట్టమని. చేప యోనాను ఒడ్డుపై వదిలింది. యోనా సురక్షితంగా బయటపడ్డాడు. ఈసారి దేవుడు మళ్లీ యోనాతో అన్నాడు, యోనా, నినెవెకు వెళ్ళు అని. యోనా ఈసారి వెంటనే విధేయుడిగా వెళ్ళాడు. అతడు ప్రజలకు చెప్పాడు, దేవుడు మీకు రెండవ అవకాశం ఇస్తున్నాడు. చెడు మార్గాలను విడిచిపెట్టి సత్యమార్గంలో నడవండి. యోనా ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే నినెవె ప్రజలు అతని మాట విన్నారు. వారు పశ్చాత్తాపపడ్డారు, తమ ప్రవర్తన మార్చుకున్నారు. దేవుడు సంతోషించాడు. ఆయన వారిని క్షమించి దయ చూపించాడు. ఆ రోజు యోనా ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. దేవుని నుండి మనం దాగలేము. ఆయన ప్రేమ, క్షమాశక్తి మన తప్పుల కంటే గొప్పవి. అందువల్ల మనం కష్టమైన పనుల నుండి పారిపోవాలని అనిపించినప్పుడు యోనాను గుర్తు పెట్టుకోండి, దేవుని మార్గం ఎప్పుడూ ఉత్తమమైనదే.